ప్రస్తుతం మనతో మాట్లాడడానికి Vijayawada west YCP incharge Shaik Asif ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్, ఇప్పటికే మీరు ఇన్ఛార్జ్ పదవి వచ్చిన కాడ నుంచి గడప గడప మన ప్రభుత్వం యొక్క కార్యక్రమం అనేది చురుగ్గా పాల్గొనడం, ప్రజల వేదిక వెళ్తున్నారు. సార్, ఎటువంటి స్పందన ఉంది ప్రజల నుండి, ఎలా ఉంది, ఎలా ఆదరిస్తున్నారు?
మంచి స్పందన వస్తుందండి. ఏ డివిజన్కి వెళ్ళినా సరే, కొండ ప్రాంతం వెళ్ళినా, ఇక్కడ ఏ డివిజన్కి వెళ్ళినా సరే ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. స్వచ్ఛందంగా వాళ్లే ముందుకొచ్చి మంచి పథకాలు వస్తున్నాయి మాకు అమ్మఒడి వచ్చింది, చేయూత వచ్చింది, ఆసరా వచ్చింది అని చెప్పి అనేక పథకాలు వస్తున్నాయి. మొన్నేనయ్యా మాకు 3000 రూపాయలు పెన్షన్ పంపించారు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా మాకు అన్ని పథకాలు మా ఇంటి దగ్గరికి వస్తున్నాయి. అలాగే మా ఇంటి దగ్గరికి రేషన్ వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
సార్, ఇక్కడ విజయవాడ వెస్ట్ వెల్లంపల్లి అక్కడ సెంట్రల్కి మార్చడం, ఇక కేడర్ అనేది మీకు సపోర్ట్ చేయట్లేదు అనేది ఒక వార్తలు వస్తున్నాయి. సార్, దాంట్లో నిజమెంత అవాస్తవం ఎంత, అసలు ఎట్లా చూడవచ్చు అసలు?
అసలు దాంట్లో నిజమే లేదు. క్యాడర్ మొత్తం నాకు పనిచేస్తుంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇది కార్పొరేటర్లు కానివ్వండి, చైర్మన్లు కానివ్వండి, డైరెక్టర్లు కానివ్వండి, అనుబంధ సంఘాల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ క్యాడర్ మొత్తం నాకు పనిచేస్తుంది. వాళ్ళందరూ నాతో కలిసి నా విజయానికి అడుగులో అడుగు వేసి వాళ్ళు ముందుకెళ్తున్నారు. తప్పకుండా ఆసిఫ్ అన్నను మేము గెలిపించుకుంటాం అనే మంచి ధ్యేయంతో వాళ్ళందరూ నా కోసం పనిచేస్తున్నారు.
సార్, ఈసారి వైసీపీ ఇక్కడ గద్దె దించాలి, ఇక్కడ సీట్ అనేది ఇక్కడ టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల్లో భాగంగా ఎట్టి పరిస్థితుల్లో గెలవాలనే ఉద్దేశంతో ఇంకా సీట్ అయితే ఖరారు కాలేదు. ఇటువైపు పోతిన మహేష్ కావచ్చు, జనసేన నుంచి బుద్ధా వెంకన్న టీడీపీ, ఇంకా చాలామంది ఇలా పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ వైసీపీని ఇక్కడ ఓడగొట్టాలనే నెపంతో ముందుకు వస్తున్నారు. ఎటువంటి వ్యూహంలో ఈ యొక్క నియోజకవర్గం పరిస్థితి ఏమనుకోవచ్చు అసలు?
ముందు వాళ్ళలో వాళ్ళకే సమస్తత లేదు. వాళ్ళెవరో ఏంటో తెలుసుకోలేకపోతున్నారు. ఒకడెక్కుతుంటే ఇంకోటి లాగేస్తున్నాడు. ముందు వాళ్ళలోనే స్థిరత్వం లేనప్పుడు నా గురించి ఏం ఆలోచిస్తారు వాళ్ళు, మా పార్టీ గురించి ఏం ఆలోచిస్తారు? ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ, పేద ప్రజలు సంక్షేమం కోరే పార్టీ. అంతేగాని వాళ్ళు ఏం చేశారని చెప్పేసి ఈరోజు వచ్చేసి మేము అందరం మేము గెలిచేస్తాం, మేము పొత్తులు పెట్టుకుంటే గెలిచేస్తారా ఏంటి? గతంలో కూడా పొత్తులతో వచ్చారు, ఎలా ఓడిపోయారో తెలియని విషయం లేదు. పవన్ కళ్యాణ్ గారు 2 చోట్ల నిలబడినా సరే అసలు ఏ ఒక్క చోట కూడా ఆయన నిలబడలా. చంద్రబాబు నాయుడికి 23 సీట్లతో పరిమితం చేశాం. మళ్ళీ ఇప్పుడు 23 సీట్లు తీసేసుకుని 24 సీట్లు తీసేసుకుని దాంట్లో 1 2 లాక్కొని పవన్ కళ్యాణ్కి హేళన చేస్తున్నారు. మళ్ళీ ఆయన జన సైనికుల్ని మోసం చేస్తూ ఆయన చంద్రబాబు పల్లకి మోయడానికే తప్ప దాని ఆయన సీఎం అవడం అలాంటిదేమి లేదు. కేవలం పొత్తుల కోసం పాకులాడుతున్నారే తప్ప వాళ్ళు ప్రజలకి మేము ఏం చేస్తాం, మా ప్రజా సంక్షేమం ముఖ్యం మాకు, ప్రజలకు మేము ఈ హామీ ఇస్తున్నాం అనేది ఏం లేకుండా ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు వాళ్ళు. ఇంకా పవన్ కళ్యాణ్ బీజేపీ కాదు, బీఆర్ఎస్ లేకపోతే కే పాల్ గారు ఎవరు వచ్చినా కలుపుకొని వచ్చినా సరే ఇక్కడ ఎవరికి ఏమి ఇబ్బంది పడదు. జగనన్న సింగల్గా వస్తాడు, సింహంలాగా వస్తాడు. ఎవరు ఎంతమంది పందులు గుంపుకు వచ్చినా సరే మా జయం ఒకటే. Why not 175 దిశగా మేము అడుగులేస్తున్నాం. తప్పకుండా 175కు 175 స్థానాలు కైవసం చేసుకుంటాం. మళ్ళీ వైసీపీ జెండా రెపరెపలాడుద్ది. జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో నేను భారీ మెజార్టీతో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అండదండలతో ఈ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో భారీ మెజార్టీతో గెలుస్తాం. మా సంక్షేమ పథకాలే, మా జగనన్న సంక్షేమ పథకాలే నాకు శ్రీరామ రక్ష. తప్పకుండా భారీ మెజార్టీతో నేను గెలుస్తున్నాను.
సార్, 175 స్థానాలు గెలిపే లక్ష్యంగా వైసీపీ ఇన్ఛార్జీల మార్పుల్లో భాగంగా కొన్ని మార్పులే జరుగుతున్నాయి. ఇక్కడ చాలా వ్యతిరేకత అనే దాంతో నెపంతో చాలా పార్టీని వీడుతున్నారు. రీసెంట్ చూసినట్లయితే గుమ్మనూరు జయరాం కావచ్చు, కొన్ని వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు, టీడీపీలోకి వెళ్ళడం, జనసేనలోకి వెళ్ళడం. సార్, ఏ విధంగా చూడవచ్చు? అటువంటి సముచిత న్యాయం అనేది, సముచిత స్థానం అనేది వైసీపీలో లేదంటారా అసలు?
తప్పకుండా ఏ సామాజిక వర్గాలు ఉన్నారో ఆ సామాజిక వర్గాలకి సముచిత స్థానం కల్పిస్తున్నారు జగనన్న. ఆ సామాజిక వర్గాల వారీగా వాళ్ళ రిపోర్ట్ని బట్టి, సర్వేల్ని బట్టి ఎవరిని ఏమైనా సీట్లు కేటాయిస్తున్నారు. ఎవరికి వదులుకునే దిశలో ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. వాళ్ళు వెళ్ళినా సరే జగనన్న కోసం మళ్ళీ తిరిగి వచ్చేస్తున్నారు. చూశారు కదా, ఆర్కే గారు మళ్ళీ పార్టీని హడావుడి చేశారు, మీరందరూ కలిసి హడావుడి చేశారు. మా ఆయన మా పార్టీలోనే ఉన్నారు, మాతోనే ఉంటారని మేము చెప్పడం జరిగింది. ఎవరు ఎక్కడికి వెళ్ళరు. జగనన్న ఏంటో, జగనన్న విజన్ ఏంటో అందరికీ తెలిసిన విషయమే. తప్పకుండా మా పార్టీ మంచి ఒక ఉన్నత స్థానంలో ఒక మంచి 175, 170 స్థానాలు కైవసం చేసుకుంటుందని చెప్తున్నాను.
సార్, చివరో చెప్పండి, ఒకవైపు జెండా సభలో చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు చాలా ఇదిగా చేస్తున్నారని చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారిపై చాలా వ్యాఖ్యలే చేశారు. ఇటు అధం పాతాళంలో తొక్కేస్తామంటున్నారు. ఇంకోటి బాబు గారు వచ్చి chandrababu naidu గారు అంటున్నారు, ఈ 5 ఏళ్ల పనిలో చాలా వరకు నష్టం జరిగింది, ఈసారి వైసీపీ వస్తే ఇంకా అసలు చాలా నష్టం అనేది ఏపీకి జరుగుతుంది, సో ప్రజలందరూ ఆలోచించండి అంటూ ఒక విమర్శలు అనేది జగన్మోహన్ రెడ్డిపై వైసీపీ పార్టీ మీద చేస్తున్నారు. ప్రజల్లో కూడా వెళ్ళే అవకాశం లేకపోలేదు కదా, ఎట్లా చూడవచ్చు ఈ యొక్క మాటలు?
నిజంగానే chandrababu naiduకి ఆయన గారికి చాలా అన్యాయం జరిగింది. లేకపోతే ఈ పార్టీకి రాష్ట్రాన్ని దోచేసేవాళ్ళు ఆయన కానీ, ఆయన కొడుకు కానీ, పవన్ కళ్యాణ్ కానీ. నిజంగా అన్యాయం జరిగింది ఆయనకి. లేకపోతే ఈ పార్టీకి జన్మభూమి కమిటీలనో, లేకపోతే దోచుకోండి దాచుకోండి అనే విధానంతో కానీ, అలాగే ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా ప్రత్యేక హోదా అని చెప్పేసి ప్యాకేజీలు ముట్టించేసుకొని నిజంగా chandrababu naiduకి అన్యాయం జరిగింది. ఆయన దోచుకోవడానికి వీలు లేకుండా జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడ్డారు కాబట్టి ఆయనకి అన్యాయం జరిగింది. పాతాళంలో తొక్కడం మాట వేరే కానీ నిన్ను chandrababu naidu ఆ 23, 24 సీట్లు ఇచ్చి తొక్కకుండా ఉండకుండా చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను చెప్తున్నాను.
రైట్, అది షేక్ ఆసిఫ్ గారు చెప్తున్నారు. 175 స్థానాలు గెలిపే లక్ష్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ఛార్జీలు మార్పిడి చేస్తున్నారు. కానీ ఇక్కడ చాలామంది అసహనం, వ్యతిరేకత వెళ్ళారు. వాళ్ళ యొక్క విజ్ఞతకి వదిలేస్తున్నారు. సముచిత స్థానం అనేది జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు కల్పిస్తున్నారు, దాని ఉదాహరణ నేనే అంటూ కూడా మరి షేక్ ఆసిఫ్ గారు చెప్తున్నారు. ఏదేమైనా సరే ఈసారి పశ్చిమ నియోజకవర్గం ఎంతమంది పొత్తుల్లో భాగంగా సీటు ఖరారైనా సరే వైసీపీ జెండా మాత్రం విజయవాడ వెస్ట్లో ఎగరవేయడం ఖాయం. ఆ గిఫ్ట్ జగన్మోహన్ రెడ్డికి ఇస్తారంటూ చెప్పుకొస్తున్నారు. కెమెరా పర్సన్ ఫణితో ప్రవీణ్, dial news, విజయవాడ.